హాయ్ ఫ్రెండ్స్, చూడండి పొద్దుగునికే వేళ అయింది. ఈ టైంలో గెనంగెడ్డి కోసాము. చూడండి లోపలికి అయితే సూర్యుడు వెళ్ళిపోతున్నాడు బాయ్ బాయ్ అని. ఇవాళప్పుడు గెనంగడ్డి కోసి ఎత్తుకొని పోతున్నాము. చూడండి అబ్బా, రైతుల కష్టాలు పొద్దుగునికినా తెల్లవారుజామునైనా తప్పదు, కష్టాలన్నీ అనుభవించాల్సిందే. ఈ కష్టం పగవాడికి కూడా రావద్దు. మళ్ళీ రైతు ఏమో పెద్ద సావుకారి అది ఇది అంటారు. ఏంది లేదబ్బా, రైతు ఎన్ని కష్టాలే. చూడండి గువ్వలన్నీ ఎంత దుమ్ము దుమ్ముగా తిన్నాయో. ఇవన్నీ గువ్వలు తినేటే ఫ్రెండ్స్. చూడండి ఇంత అధ్వానంగా గువ్వలు తినిపోతే ఇంకా రైతులు ఏం తింటారు? ఏదో కొన్ని బొన్నో తినిపోవాలా. చూడండి ఎంతగా తిన్నాయో. మొత్తం ఒక ఎన్నులో సగం భాగం అయ్యే తిన్నాయి, ఇంకా సగం భాగం మేము తినాలా. ఈ ఎన్నాళ్ళంటే తినాలా? దీనికి పెట్టిన పెట్టుబడి ఏం కావాలా? చూడండి ఫ్రెండ్స్, రైతు కష్టాలు ఎలా ఉన్నాయో. మా బావ అయితే నడింకి చేతులు పెట్టుకొని చూస్తున్నాడు. చూడండి. వద్దు ఫ్రెండ్స్, ఈ రైతు వద్దు, ఈ పొలం వద్దు. నాలుగు బరిగొడ్లు ఎత్తుకొని నాలుగు బరిగొడ్లు పెట్టుకొని పేడకాలు తీసుకోవచ్చు, కానీ ఈ పైర్లు మటుకు పెట్టొద్దప్ప. నిమ్మలంగా అదైతే ప్రశాంతంగా ఉంటుంది. ఇంతగా కష్టపడాలంటే ఎవరు కష్టపడతారు? చూడండి ఫ్రెండ్స్, తెల్లగా ఎలా తిన్నాయో అవన్నీ గువ్వలు తినేటే. చూడండి ఆ తెల్లగా కనిపించేటన్ని మొత్తం గువ్వలు తినేటే. చూడండి ఇంత అధ్వానంగా తింటే రైతులు ఎలా బాగుపడతారు? అందుకే అబ్బా వరి అయితే పెట్టొద్దు, ఏ పైరు పెట్టొద్దు. నాలుగు బరిగొడ్లు పెట్టుకొని పేడకాలు ఎత్తుకుంటే పాలు వస్తుంది, వెన్న వస్తుంది, జున్ను వస్తుంది. ఇంత కష్టపడొద్దు, ఎందుకంటే ఏడుపు వస్తుంది ఫ్రెండ్స్. ఈ పైరు దిక్కు చూసి ఏడ్సాలా, ఎన్నాళ్ళంటే ఏడ్సాలా. చూడండి ఫ్రెండ్స్, మా బావ అయితే ఎటు చూస్తున్నాడు. పొద్దు అయితే కొనికింది అబ్బా. మేమైతే ఇంటికి వెళ్తున్నాము. ఇదైతే మోపు పెట్టడానికి రెడీగా చేసినాం డిప్ పైపులు. ఈ గెనంగడ్డి ఇదో చూడండి. ఈ ఆడేటప్పుడు ఈ బురదకు బురద చూడండి ఫ్రెండ్స్ ఎట్టుందో చూడండి. ఈ గెనెమ్మటి కాలు పెడితే ఇట్లా జారుతుంది. ఈ గెనెమ్మడి గడ్డి ఎత్తుకొని పోవాలా. ఎట్టెత్తుకొని పోతారు ఫ్రెండ్స్? ఏం చేస్తావు మరి? పాడి రైతు కష్టాలు, రైతు కష్టాలు ఇలాగే ఉంటాయి. అందుకే బుద్ధిన్నోడు రైతు ఎప్పటికీ కావద్దు, బరిగొడ్లైనా పెట్టుకోవాలి. ప్లీజ్ లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.